జ్యేష్ఠుడు, పెద్దవాడు, మొదటివాడు అమ్నోను. పేరు చెప్పండి, అమ్నోను.
యెజ్రెయేలీయురాలగు
యెజ్రెయేలు రాలైనటువంటి అహినోయి వలన పుట్టినటువంటి వాడు అమ్నోను మొదటివాడు.
అహీనోయము వలన పుట్టెను. కిల్యాబు అనువాడు రెండోవాడు.
కిరియాబు అన్నటువంటి రెండోవాడు.
కర్మెలీయుడగు నాబాలు భార్య అయిన అబీగయీలు వలన పుట్టెను.
అబిగయేలు నాబాలు యొక్క భార్య. నాబాలు చచ్చిపోయిన తర్వాత అబిగయేలుని పెళ్లి చేసుకుంటాడు దావీదు. ఆవిడకి పుట్టినటువంటి వాడు రెండోవాడు. ఆయన మరి ఎప్పుడు చచ్చిపోయాడైతే బైబిల్లో లేదు. మూడోవాడు ఇదిగో ఎన్నోవాడినా అబుషలేము
అబ్షాలోము గెషూరు రాజు
గెషూరు రాజుగు
తల్మయి కుమార్తె
తల్మయి కుమార్తెయగు
మయకా.
మయకాకు పుట్టినటువంటి వాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మూడోవాడు అబుషలేము. అబుషలేము యొక్క తల్లి ఎవరు కుమార్తె తెలుసా? రాజు కుమార్తె ఆవిడ. తల్మై గెషూరు రాజు అయినటువంటి తల్మైకి పుట్టినటువంటి కుమార్తె, అంటే రాకుమార్తె అనమాట ఈవిడ మైక. అతనికి పుట్టినటువంటి అబుషలేము. ఈడు మూడోవాడు. ఈయన చాలా రూపము కలిగినటువంటి వ్యక్తి. బైబిల్ సెలవిస్తూ ఉంది, అరికాలు నుంచి అరనెత్తి పైనుంచి కింద వరకు కూడా ఎలాంటి లోపము లేనటువంటి వాడు. బైబిల్ పరిశుద్ధాత్మను రాయించుంచాడు. దావీదు పరిపాలించినటువంటి రాజు దాను నుంచి బెయేర్షెబా వరకు, అంటే మన భారతదేశాన్ని చెప్పుకోవాలంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అని చెప్తాం మనం కదా, ఇది మన భారతదేశం హద్దు. దావీదు పరిపాలించినటువంటి ఇస్రాయేల్ దేశం దాను నుంచి బెయేర్షెబా వరకు కూడా మిస్టర్ ఇజ్రాయెల్ అని చెప్పాలి. మిస్టర్ ఇండియా, మిస్టర్ అని ప్రపంచ పోటీలు పెడతారు కదా అందాన్ని గురించి. అందులో అన్నిటిలో రూపము కలిగినటువంటి, సుందరము కలిగినటువంటి వాడు అబుషలేం. చాలా హైట్, దృఢం కలిగినటువంటి వాడు, దేహదారుడు. అతని జుట్టు ఒత్తుగా ఉండేదంటవంట. ఏటేటా ఎంతెంత జుట్టు కట్ చేసేవాడంట ఆయన, తూనికేసేవాళ్ళంట. 14 అధ్యాయం 25 వచ్చిన వాళ్ళు ఉంటుంది ఆ మాట. అతని సౌందర్యం అంతా వివరించబడింది. మీరు ఇంటికి వెళ్ళాక ఖచ్చితంగా చదవాలి. 2 సమూయేలు గ్రంథం 13 అధ్యాయం నుండి 18, 13, 14, 15, 16, 17, 18 ఈ వృత్తాంతం అంతా మీరు చదవాలి. దావీదు అనుభవించినటువంటి, దేవుడిచ్చినటువంటి శాపం ఏ విధంగా ఆ తీర్పును అనుభవించాడో మీరు చదవాలి. ఆయన చేసినటువంటి ఒక పాపం వలన కుటుంబ జీవితంలో బిడ్డల జీవితాన్ని ఏ విధంగా శాసించిందో, రాకుమారుడుగా ఉండాల్సినటువంటి అబుషలేము జీవితం చిన్న భిన్నం అయిపోయింది. చూడటానికి రూపముగానున్నాడు, అందంగానున్నాడు, కానీ లోపల ఆలోచన అంతా కూడా తప్పిపోయింది. కారణం ఏంటి? తండ్రి చేసినటువంటి పాపము కుమారుల భవిష్యత్తుని శాసించింది.
ఈ అబుషలేముకి ఒక కుమార్తె ఉంది, జాగ్రత్త గమనించండి. ఆవిడ పేరు తామారు. చెప్పండి, ఆవిడ పేరేంటి? తామారు. చెల్లి, చెల్లి కుమార్తె కాదు. అబుషలేముకి, అబుషలేము ఎవరు? దావీదు కుమారుడు. ఈ యొక్క రాకుమారికి పుట్టినటువంటి వాడు మూడోవాడు. అతనికి ఒక చెల్లి ఉంది, ఆవిడ పేరు తామారు. తామారు కూడా చాలా అందంగా ఉంటుంది. భార్య ఏంటో, దావీదు భార్య ఏంటో రాజకుమారి, దావీదు కూడా రాజు. దావీదు చాలా బాగుంటాడు, సుందరమైనటువంటి కన్నులు గలవాడు అని పరిశుద్ధాత్ముడు రాయించాడు దావీదు గురించి. చాలా అందగాడు, హ్యాండ్సమ్. ఇక్కడ మైకా కూడా మంచి బ్యూటిఫుల్ లేడీ. వీళ్ళిద్దరి కలయికతో పుట్టినటువంటి ప్రోడక్టే అబుషలేం. చాలా సుందరం, చాలా అందగాడు, రూపసి తామరు. ఇప్పుడు ఈ తామరు మీద మొదటి జ్యేష్ఠు అంటే జ్యేష్ఠుడు ఎవడో పెద్దోడు పేరు చెప్పుకున్నాం, అమ్నోను. ఎవరు? అమ్నోనికి చెల్లి మీద ఆశ కలిగింది. గమనించండి, సబ్జెక్టులకు వస్తున్నా, మీరు ఎక్కడ పక్కకి తప్పినా సబ్జెక్ట్ అర్థం అవ్వదు. అర్థమైందా? పెద్ద కుమారుడు ఎవరు? అమ్నోను. అబుషలేము మూడోవాడు. అతని చెల్లి తామరు. తామరు అమ్నోనికి ఏమవుతుంది చెప్పండి అమ్మా? చెల్లి మీద ఇతను ఏం పెంచుకున్నాడో తెలుసా? మోహం పెంచుకున్నాడు. చెల్లిని అనుభవించాలనుకున్నాడు. ఎంత కష్టం ఈ మాట చెప్పడానికి. తామరును అనుభవించాలనుకున్నాడు. రోజు రోజు కృషించిపోతున్నాడు ఆవిడ మీద కోరికతో. ఏం చేయాలి అర్థం వల్ల ఓ ప్లాన్ చేశాడు. రోగం వచ్చినట్టుగా పడుకుని పోయాడు. రాజుగారికి తెలిసింది, రాజా అమ్నోను మంచం పడ్డాడు అన్నారు. రాజుగారు వచ్చారు. ఏందిరా ఎట్లా అయిపోయావు, ఏం కావాలి నీకు అన్నాడు. నాకేమొద్దు డాడీ, నా చెల్లి తామరు తన చేతులతో ఏదైనా వంట చేస్తే తినాలని ఆశగా ఉందన్నాడు. ప్లాన్ వేసాడు. ఎక్కడ పోతాయి లక్షణాలు, ఎక్కడ నుండి వచ్చినాయి ఈ ప్లానింగ్లు? తండ్రి దగ్గర నుంచి. వెరీ గుడ్, ఫాలో అవుతున్నారు. తండ్రి చేసినటువంటి, ఎందుకంటే శిక్ష అనుభవిస్తున్నాడు దావీదు ఇక్కడ. దేవుడు చెప్పాడు కదా, మీకు గుర్తుంది కదా, మళ్ళీ చదివిస్తా లాస్ట్లో. ఆ శిక్ష అమలు చేస్తున్నాడు దేవుడు. కుటుంబ జీవితాన్ని చల్లాచెదరైపోతున్నటువంటి పరిస్థితి ఇక్కడ జరుగుతూ ఉంది దావీదు కుటుంబంలో. అమ్నోను చెల్లిని తామర్ని మోహించాడు. తండ్రికి చెప్పాడు. తండ్రి తామర్ని పిలిచామా, మీ అన్నయ్య మంచాన్ని పడ్డాడు, ఏదో నీ చేతులతో ఏదైనా ఉంటే తినాలని ఆశ కలిగి ఉన్నాడు, ఒకసారి ఇల్లమ్మా అన్నాడు. ఒక్కడే పడుకుని ఉన్నాడు రూమ్లో. చెల్లి వెళ్ళింది, ఏదో వండి పెట్టమన్నాడు. వండి పెట్టింది, తిన్నాడు, కూర్చున్నాడు.
తన ఆశను వ్యక్తపరిచాడు. పట్టుకున్నాడు బలవంతంగా. అన్నా తప్పన్నా, అలా చేయకూడదు. ఇశ్రాయేలీలో ఈ పాపము చేయటానికి చేయకూడదు, ఇది తగదు, మనకు తగదన్నా, వద్దన్నా, నీ చెల్లినన్నా అందే. ఊరుకున్నాడా? ఊరుకోలా. పాడు చేశాడు. సొంత చెల్లిని పాడు చేశాడు, అవమానించాడు. తర్వాత బయటికి నెట్టేసి గేట్లు వేసేయండి రా అన్నాడు. ఆవిడ రానియొద్దు అన్నాడు. బూడు తీసుకొని బట్టలు చింపుకొని ఏడ్చుకుంటా ఇంటికి వెళ్ళింది. అబుషులం వచ్చాడు. ఏమైందమ్మా? జరిగింది చెప్పింది. ఎప్పుడు అబుషులు ఏం చేశాడు తెలుసా? 13 అధ్యాయంలో ఉంటుంది సమూయేలు 2వ సమయంలో. అమ్మా నీ అన్నయ్యగా, అమ్మును నీ అన్నయ్యగా, వదిలేసాయి, పట్టించుకోమాక, వదిలేసాయి అని చెల్లిని సముదాయించాడు. సముదాయించడానికి కారణం ఏంటి తెలుసా? తండ్రి చూసుకుంటాడు, నా తండ్రి రాజు, న్యాయం తీరుస్తాడు అనుకున్నాడు. అనుకుని చెల్లిని సముదాయించాడు. ఊరుకమ్మ అని. చెడిపోయినటువంటి తామరు అని ఉంటుంది బైబిల్లో, మీరు చదువుకుని ఇంటికి వెళ్ళినాక, నాకు టైం లేదు. చెడిపోయినటువంటి తామరు ఎక్కడుందో తెలుసా? అన్న ఇంట్లో, అబుషంలో ఇంట్లో ఉంది. చెల్లిని చూసినప్పుడల్లా అదే గుర్తు వస్తుంది అబుషలోంకి. తండ్రికి చెప్పాడు, జరిగింది తండ్రికి తెలిసింది. రౌద్రముతో దావీదు లేచాడంట. కొంతమంది కోపాలు ఎలా ఉంటాయి తెలుసా? ప్రయోజనం ఉండదు. ఎందుకురా కోపం?
కావున తామరు చెరపబడినదై తన అన్నయ్యకు అబ్షాలోము ఇంట ఉండెను.
కావున తామరు చెరపబడినదే. ఎక్కడుందంట? అబుషలోము ఇంట్లో అన్న దగ్గర ఉంది, చెరపబడినదే. అంటే ఎవరు చూసినా అరే చెడిపోయిందిరా, చెడిపోయిందిరా అని చెరపబడినదై. ఇప్పుడు దావీదు తెలిసింది, రౌద్రంతో లేచాడు, కానీ ఏం చేయలే. అబుషలోము అనుకున్నాడు, ఆడిని చంపేస్తాడు, నా తండ్రి చంపేస్తాడు, ఎందుకంటే ఇది చాలా దారుణం, చెల్లిని చెరపటం అంటే చాలా దారుణం అని అనుకున్నాడు. కానీ దావీదు ఏం చేయలే. ఏదైనా తప్పు చేసినప్పుడు కుటుంబంలో భర్త అని లెగుతాడు, భార్య అనుకుంటుంది అంతేలే, అంతకన్నా ఏం చేస్తావు, ఇక అంతేలే అంటారు లేదా? అంటారు. ఆ కోపానికి అర్థం ఉండదు, వాడు ఏం చేయడు, ఏం చేయడాడు అంటారు. కోపమైతే వచ్చింది కానీ ఏం చేయలేరు. దావీదుకు కూడా కోపం వచ్చింది కానీ ఏం చేయలే. కానీ అబుషలోము దావీదు మీద కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకున్నాడు. తండ్రి మీద ద్వేషాన్ని పెంచుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? వాడిని ఏం చేయలే, తప్పు చేసినా కానీ అమ్మునోడిని ఏం చేయలే, శిక్షించలా. ఎందుకు దావీదు శిక్షించలేకపోయాడు తెలుసా? ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తా. కుటుంబ జీవితంలో తండ్రి తలలాంటివాడు, అంతేనా? యజమానుడు తలలాంటివాడు. తల పగిలిపోయింది అనుకో, శరీరం ఏం చేస్తుంది? తండ్రి రోజు తాగుతున్నాడంట.
ఇద్దరు కుమారులు ఉన్నారు అతనికి. రోజు తాగుతున్నాడు, రోజు తాగుతున్నాడు. బిడ్డలు పెద్ద అయ్యారు, తండ్రిని చూస్తా పెరిగారు. ఆ రోజునంట తల రూమ్లో కూర్చొని మందు బాటిల్ తెచ్చుకుని తాగుతున్నారంట. తల్లి చూసింది, అయ్యయ్యో ఏందిరా ఇది? తండ్రిని చూసి వీడు చెప్పగలడా? కొడుకుని పిలిచి ఏమని చెప్పగలడా? చెప్పండి అమ్మా. చెప్పలేడు. కారణం ఏంటి? ఆయనే తాగుతున్నాడు. దావీదు జీవితం కూడా అదే. పాపం చేశాడు, అలాంటి పాపమే. ఏం చేయగలడు? వాడు అదే పాపం చేశాడు కొడుకు. ఇంకేం చెప్పగలడు? అందుకని మౌనం అయిపోయాడు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ ఏంటి తెలుసా? దావీదు చేసిన పాపం తనని ఏం చేస్తుంది? వెంబడిస్తూ ఉంది, తరుముతూ ఉంది, వెంబడిస్తానే ఉంది. అందుకేం చేయలేకపోయాడు. ఇప్పుడు ఆ ఎఫెక్ట్ అమ్నోను మీద పడింది, అబుషలేము మీద పడింది ఎక్కువగా. ఇప్పుడు అబుషలేము తండ్రి మీద ద్వేషాన్ని పెంచుకున్నాడు, అన్న మీద కోపాన్ని పెంచుకున్నాడు. ఇద్దరిని లేపేయాలనుకున్నాడు, ఇద్దరిని చంపాల. ఎవరిని? దావీదుని తండ్రిని, అన్నని అమ్నోని, ఇద్దరిని లేపేయాలనుకున్నాడు. ప్లాన్ వేశాడు. గొర్రెలు బొచ్చు కట్ చేసేటువంటి దినం వచ్చింది. ఇస్రాయేలీలు గొర్రెలు బొచ్చు కట్ చేసేటప్పుడు ఒక సెలబ్రేషన్ చేస్తారు, డబ్బులు వస్తాయి, లాభాలు వస్తాయి. దాంతో అందరిని పిలిచి, పేదవాళ్ళందరిని పిలిచి విందు చేస్తారు. అదే రోజు అబుషలేముకి వచ్చింది, గొర్రెల బొచ్చు కట్ చేసే దినం వచ్చినప్పుడు అని ఉంటుంది. అక్కడ వెళ్ళాడు. ఆ దినం వచ్చినప్పుడు దావీదు దగ్గరికి వచ్చాడు. నాన్నగారు, డాడీ అన్నాడు. ఏ నా కుమారుడు అని. మరి సెలబ్రేషన్ చేస్తున్నా, పెద్దగా పెట్టాను అక్కడ, నువ్వు రావాలి అన్నాడు. దావీదుకి అర్థమైంది సీను, ఈడేదో చేస్తాడు, ఏదో ప్లాన్ చేశాడు అనుకున్నాడు. నువ్వు రావాలి ఖచ్చితంగా అన్నాడు. నేను రానులేరా, నేను వస్తే నీకు చాలా భారంగా ఉంటాను, నేను వస్తే చాలామంది కదులుతారు, కొంతమంది సైనికులు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, మంత్రులు వాళ్ళందరూ ఉంటారు, నేను రానులేరా, నేను భారం అవుతా నువ్వు చేసే ఫంక్షన్కి అంటే, లేదు లేదు నువ్వు రావాల్సిందే అన్నాడు. దావీదుకి అర్థమై తప్పించుకుని ఏమన్నాడంటే, నిన్ను దీవిస్తా, నేను రానులే అని దీవించేసి పంపించేస్తామని చూశాడు. మొట్టమొదటి ప్లానింగ్ పోయింది అబుషలేంకి. దావీదుని చంపాలనుకున్నాడు తండ్రిని, ద్వేషం పెంచుకొని అక్కడ తప్పింది. ఇప్పుడు రెండోదిగా ఏం చేశాడంటే, తండ్రి నువ్వు రావు కదా, నా అన్నను పంపించు అన్నాడు. ఎవరిని? అమ్నోని పంపించు అన్నాడు. కారణం ఏంటి? చంపాలా, చెల్లిని చనిపేశాడు కాబట్టి. అరే ఎందుకురా, ఆడెందుకురా అన్నాడు. అక్కడ అదే మాట ఉంటుంది. దావీదు అంటాడు, ఆడెందుకు, అన్న ఎందుకు అంటాడు. లేదు పెద్దోడు కదా, అన్నం లేకోకుండా ఎవరైనా కార్యక్రమం చెప్పుకుంటారా, శుభం కదా, వాడిని పంపించు అని మాటలతో దావీదు నమ్మగలిగితే, దావీదు అమ్నోని పిలిచి తమ్ముడి దగ్గరికి వెళ్ళండి అందరు కలిసి అని రాజకుమారుల్ని అమ్నోని అందరినీ పంపించాడు.
ముందుగానే ప్లాన్ చేసుకున్నాడు అబుషలేము. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్పేశాడు. బాగా తిన్నారు, తాగేశారు, మద్యం మత్తులో ఊగుతూ ఉన్నారు. అప్పుడు అబుషలేము నిలబడి అక్కడ ఒక పిలుపునిచ్చాడు. వీడు ఏం చేశాడు తెలుసా? అమ్మునోని ఇక్కడే ఉన్నాడు, నా అన్న. వీడేం చేశాడు తెలుసా? నా చెల్లిని, ఆడికేమైద్ది, చెల్లె పాడు చేశాడు. ఇశ్రాయేలుకి ఇది తగునా, ఎంత అపచారం ఇది అని బాగా వాళ్ళని రెచ్చగొట్టేపటికే అలాంటి వాడు బతుకుండటం వీలు కాదని అబుషలేముని అక్కడ హతమార్చేశారు, చంపేశారు. ఒకటి అయిపోయింది. చూడండి, దావీదు చేసినటువంటి పాపము కుటుంబంలోకి వచ్చేసింది. కుటుంబంలోకి వచ్చినప్పుడు ఆమోను భ్రష్టు పట్టుకుపోయాడు, భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయాడు, పాపం చేశాడు. రెండో వాడి యొక్క అబుషలేము జీవితాన్ని మళ్ళీ నాశనం అయ్యేలాగా ఎఫెక్ట్ అక్కడ పడి అమ్మునోని జీవితాన్ని చంపేసి నరహంతకుడుగా అబుషలేము నిలబడ్డాడు. ఇప్పుడు మీకు అర్థమైందా? కూతురు జీవితం పోయింది, కొడుకు చచ్చిపోయాడు, మూడోవాడు నరహంతకుడు అయిపోయాడు. ఇప్పుడు రెండో టార్గెట్ ఏంటి తెలుసా? తండ్రిని లేపేయాల. అబుషలేము ఏం చేశాడు తెలుసండి? అబుషలేము జాగ్రత్త గమనించండి. అక్కడి నుంచి తండ్రి చంపుతాడని పారిపోయాడు. పారిపోయి గెరుషులకి వెళ్ళాడు, అంటే తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. గెషూరు రాజ్యంలోకి వెళ్ళిపోయాడు పారిపోయి. అంటే తన యొక్క తాత, తల్లి తరపున ఉన్నటువంటి తాత దగ్గరికి వెళ్ళిపోయాడు. అక్కడ అన్నీ నేర్చుకున్నాడు. 2 సంవత్సరాలు ఉన్నాడు. దావీదు తర్వాత పిలిపించాడు. పిలిపించి కుమారుడితో మాట్లాడాలిగా, అరే ఎంత తప్పు చేసావురా, ఎందుకు అలా చేసావని చెప్పలా. ఏం చెప్పాడు తెలుసా? ఆడిని నా రాజ్యంలో తీసుకురాను కానీ నా దగ్గర తీసుకురావద్దు అన్నాడు. నా దగ్గర తీసుకురావద్దు వాడిని, వాడి ఇంటికి వెళ్ళిపోమని అన్నాడు. మళ్ళీ యెరూషలేముకి వచ్చాడు. యెరూషలేముకి వచ్చినాక దావీదుతో ఒక కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దావీదు దగ్గరికి వెళ్ళి మాట కలిపి అబుషలేము ఏమంటున్నాడు తెలుసా? తండ్రి, ఇప్పుడు ఈ వాక్యం చెప్పి నేను ముగిస్తాను. 15వ అధ్యాయం 8వ వచనం. 2 సమూయేలు 15వ అధ్యాయము 8వ వచనం 7 నుంచి చదవమ్మా. ఏనండి,
4 సంవత్సరములు
4 సంవత్సరములు
జరిగిన మీదట అబ్షాలోము రాజునొద్దకు వచ్చి,
అబుషలోము రాజునొద్దకు వచ్చి
దాసుడనైన నేను సిరియా దేశమునందుని గెషూరునందుండగా యెహోవా నన్ను యెరూషలేమునకు తిరిగి రప్పించిన యెడల నేను ఆయనను సేవించెదనని మొక్కుకొంటిని గనుక నేను హెబ్రోనుకు పోయి
నేను హెబ్రోనికి పోయి
యెహోవాకు నేను మొక్కుకొనిన
యెహోవాకి నేను మొక్కుబడి చేసేదను.
మొక్కుబడి తీర్చుకొనుటకు నాకు సెలవిమ్మని
నాకు సెలవీ డాడీ అని మనవి చేయగా,
మనవి చేయగా, రాజు సుఖముగా పొమ్మని
అబ్బా ఏం చెప్పాడు? సుఖంగా వెళ్ళరా అన్నాడు.
సెలవిచ్చెను గనుక అతడు లేచి హెబ్రోనునకు పోయెను. అబ్షాలోము, మీరు బాకానాదము వినునప్పుడు
ఇదిగో హెబ్రోనుకి ఎందుకు వెళ్తున్నాడు తెలుసా? రాజు మీద, అంటే తను తాను రాజుగా ప్రకటించుకోవడానికి వెళ్తున్నాడు. దావీదు తెలియదు ఆ విషయం.
అబ్షాలోము హెబ్రోనులో ఏలుచున్నాడని కేకలు వేయుడని చెప్పుటకై
కొంతమంది సైన్యాన్ని, కొంతమందిని బాగు చేసుకున్నాడు ఇజ్రాయెల్ని. తీసి చెప్పమ్మ.
ఇశ్రాయేలీయుల గోత్రములన్నిటి యొద్దకు వేగుల వారిని పంపెను. విందునకు పిలువబడి ఉండి 200 మంది
ఎంతమంది అంట? ఎందుకు పిలిచాడు?
యెరూషలేములో నుండి అబ్షాలోముతో కూడా బయలుదేరి ఉండిరి.
చాలమ్మా, ఎక్కడి నుంచి నేను చెప్తాలే. వెళ్ళాడు, రాజుగా అయిపోయాడు, ప్రకటించుకున్నాడు, అందరు కేకలేశారు. దావీదుకు తెలిసింది అబుషులేమో రాజుగా కొంతమందిని ఇజ్రాయెల్ని తన వైపు తిప్పుకున్నాడని భయపడ్డాడు. అబూషులేమో వచ్చి మన మీద, కుమారుడు వచ్చి నా మీద పడేలోపు మనం ఎక్కడి నుంచి పారిపోవాలనుకున్నాడు. చెప్పులు కూడా వేసుకోవటానికి సమయం లేదు. చెప్పులు కూడా వేసుకోకుండా అక్కడి నుంచి పారిపోయాడు, కుమారుడు వస్తాడేమోనని. ఇప్పుడు చెప్పండి.